ఈ నెల 15న ఎన్నుకునే కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ ను మంచి మనిషిని ఎన్నుకోవాలి అని కౌన్సిలర్లకు కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి సూచించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే రమణారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమణారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి చెందిన మున్సిపల్ చైర్మన్ జాహ్నవిపై అవిశ్వాసం పెడితే అవినీతి ఆగిపోలేదన్నారు. కామారెడ్డిలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ముజీబుద్దీన్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ, షబ్బీర్ అలీ సోదరుడు నహీంతోనే కామారెడ్డి అవినీతి జరుగుతుందని అన్నారు. అవినీతికి పాల్పడిన వ్యక్తిని ఎన్నుకుంటే నేను కూడా మద్దతు ఇస్తానని పేర్కొన్నారు. ఈ విషయాన్ని కౌన్సిలర్లు గమనించి మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి అని సూచించారు. షబీర్ అలీకి సంబంధించిన మనుషులకి మున్సిపల్ చైర్మన్ పీఠం దక్కితే కామారెడ్డి ఆగమవుతుందన్నారు. ఇప్పటికే కొంతమంది వ్యక్తులు కామారెడ్డి మున్సిపాలిటీని భ్రష్టు పట్టించడం జరిగిందన్నారు. రాష్ట్రంలోనే అత్యంత దారుణమైన మున్సిపాలిటీగా కామారెడ్డి తయారైందన్నారు. మున్సిపల్ కౌన్సిలర్లు ఒక్కసారి ఆలోచించి మంచి మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోవాలి అని, తర్వాత బాధపడేది మీరే అన్నారు. మీ వార్డులో మీకు ప్రజలు అభివృద్ధి చేస్తారని, నీకు ఓటేసిన ప్రజలను మోసం చేయవద్దునని తెలిపారు.
సంవత్సరాలుగా ఇప్పటి వరకు ట్యాక్సే కట్టని వాళ్ళది లెక్కదీసి పెడితే నేను పేర్లతో సహా కోడ్ అయిపోయినాక చెప్తా. నేను ఎలా చేపిస్తాం, గోడకు స్టిక్కర్ చేపిస్తాం, మొత్తం నడి రోడ్ల డప్పు చప్పుడు కొట్టుకుంటా మొత్తం పేర్లు చదువుతారు. వీళ్ళు డబ్బులు కట్టమంటే నయీముద్దీన్ పేరు చెప్తారు అధికారులకు. ఇప్పుడే ఇట్లా ఉంటే చైర్మన్ ఉంటే ఎట్లా అవుతుంది? ట్యాక్సులు కట్టాలా, ఖచ్చితంగా పేమెంట్లు కట్టేది ఉంది, బాకీలు కట్టాలా, నీళ్ళకు అవసరం ఉంది, జీతాలు ఇవ్వాలని నేను మాట్లాడితే వీళ్ళేమో నయం చెప్తాం, మేము నయంకి చెప్తామని మాట్లాడతారు. ఇది మార్కెట్లో జరుగుతున్నది. అన్న కౌన్సిలర్లు అర్థం చేసుకోండి అన్న, నేను మీరు ఇటు పోయినరు అటు పోయినరు అని మిమ్మల్ని తప్పుగా పట్టట్లేదు. న్యాయం దిక్కుండండి, జరిగినటువంటి పరిస్థితిని అర్థం చేసుకోండి. ఏం చేస్తున్నాం అనేది కూడా ఆలోచించుకోవాలి కదా. ఏం చేస్తున్నాము, ఎట్లాంటి పని జరుగుతుందనేది అయితే చూడాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు ఇన్ని పనులు చేసినటువంటి వ్యక్తులు ఎవరు అవినీతి పరులు? నిట్టు జాహ్నవి గారా? అవినీతి అంతమైంది, ఆ అమ్మాయిని ఒక్కదాన్ని తీసేస్తే అయిందా? ఇదా జరిగేది? రేపు జరగబోయేది ప్రజలు ఆలోచించాలా, కౌన్సిలర్లు ఆలోచించాలా? కౌన్సిలర్ను గెలిపించినటువంటి బాధ్యత తీసుకున్నటువంటి ప్రజలు కానీ, బాధ్యత తీసుకున్నటువంటి ఒక 5-10 మంది మద్దతుదారులు కానీ ఆలోచించమని అంటున్నా. అన్న నీతికి నిజాయితీకి రాబోయే కాలంలో కామారెడ్డి బాగుండాలంటే ప్రజలు కూడా ఆలోచించి మీ కౌన్సిలర్లకి చెప్పండి అని చెప్తున్నాను. దయచేసి నేను కూడా వేడుకుంటున్న కౌన్సిలర్లకి, నీతి నిజాయితీ ఉన్నటువంటి ఏ వ్యక్తిని నిలబెట్టినా సరే, పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నా సరే నేను సపోర్ట్ చేస్తాను. నేను నా ఓటుతో సహా నేను ఆ వ్యక్తికి, నాన్ కరప్టెడ్ ఉన్న వ్యక్తికి నేను సపోర్ట్ చేస్తాను.
ఎవరైనా సరే నిజాయితీ ఉండాలా. ఆ ఇద్దరు అన్నదమ్ముల చేతికి పోతే ఇది ఇక కామారెడ్డి ఉండే పరిస్థితి ఉండదు. ఇది నిజం, సాక్ష్యాలతో సహా చెప్తున్నాం. ఈ 34 మంది ఎట్లయితారు అని అంటే 27 మందే ఉన్నారు మరి కాంగ్రెస్లో జాయిన్ అయిన వాళ్ళు. తిరిగి టీఆర్ఎస్లో ఉన్నటువంటి 10 మంది అవిశ్వాస తీర్మానంలో పాల్గొని 37 మందిగా కలిసి నిట్టు జాహ్నవి గారిని తీసేశారు. సరే, అవినీతి చేశారని తీసేశారు, పర్వాలేదు. మరి ఇక్కడ పార్టీలు చూస్తున్నారా, పోనీ ప్రజల్ని చూస్తున్నారా, లేదా మూడో అంశం అభివృద్ధిని చూస్తున్నారా, నాలుగో అంశం స్వలాభాపేక్ష చూస్తున్నారా? ఈ నాలుగు అంశాల్లో క్లారిటీ రావట్లేదు. పర్వాలేదు, 37 మంది చేశారు. నిట్టు జాహ్నవి గారు అయిపోయింది. సరే, అవిశ్వాసము నెగ్గింది, ఆమెను తీసేసినట్టు గజెట్ మొన్న రిలీజ్ అయింది. తర్వాత 4 రోజులకు ఎలక్షన్ 15వ తారీఖు నాడు ఇవ్వడం జరిగింది. ఈ రాబోయే 15కు చైర్మన్ ఎలక్షన్ ఇచ్చారు. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అవినీతి అంతమైంది, ఇదే పాత్రికేయుల సమక్షంలో అవినీతి అంతమైంది, ఈడికెళ్ళి నీతివంతమైన పాలన అందిస్తామన్నారు. ఎవరు అవినీతి పరులు? ఇది ప్రశ్న. ఎవరు? నిట్టు జాహ్నవి గారు ఒక్కరే అవినీతి పరులా? నిట్టు జాహ్నవి గారు అవినీతి ఆమె ఒక్క ఆమెను తీసేస్తేనే అవినీతి ఆగిపోయిందా? పోనీ ఆ అమ్మాయి అవినీతి చేసినటువంటి ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా? నోటి మాటనేనా, జమా ఖర్చేనా, లేకపోతే కాగితాలు ఏమన్నా ఉన్నాయా? అంటే ఎక్కడనన్నా ఉండని ప్రభుత్వం ఎటు ఉంటే అటు మేము మారిపోతే ఎవరినైనా తీసేయచ్చు అంటారు. పాపము ఇందులో కౌన్సిలర్లది ఏం తప్పు లేదన్నా, మళ్ళీ చెప్తున్నాను, కౌన్సిలర్లది ఏ తప్పు లేదు. ఈ 49 మందికి మాస్టర్ ప్లాన్ విషయంలో ఏమాత్రము తెలియకుండా తీర్మానం ఎట్లాగైతే జరిగిందో ప్రతిదీ అట్లాగే చేస్తా పోతున్నారు. వీళ్ళకి అర్థం కావట్లేదు, తెలియట్లేదు, అసలు ఎవరి వల్ల నష్టమవుతుంది, ఎవరు అవినీతి పరులు, ఎక్కడ అవినీతి జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి గౌరవ కౌన్సిలర్లు అందరికీ కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాదన్నా, నేను నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీకు అర్థం కావాలా, మీకు ఓట్లేసినటువంటి ప్రజలకు అర్థం కావాలా, లేదా మీకు మద్దతు పలికి ప్రతి వాడిలో ఒక 5గురో 10 మందో నిలబడి గెలిపించినటువంటి వ్యక్తులు ఉంటారు ప్రతి ఒక్క వ్యక్తికి, నాతో సహా. నేను గెలవడానికి కూడా నాకు 40 మంది కారణమని 100 సార్లు చెప్పినాం. నేను గెలవడానికి కార్యకర్తల కష్టం అని చెప్పినాం. రూపాయి ఖర్చు లేకుండా, మద్యం లేకుండా, నోటు కొనకుండా గెలవడానికి కారణం కార్యకర్తలని చెప్తున్నాం. ఇప్పుడు కూడా ఆ కార్యకర్తల ఆలోచన మేరకే మాట్లాడతాం తప్ప నా ఒక్కని ఆలోచనతోని మాట్లాడు. ప్రయోగాత్మకంగా కామారెడ్డి నియోజకవర్గాన్ని 5 సంవత్సరాలుగా పనిచేసుకుంటూ వస్తే ప్రజలు దాన్ని నమ్మి వ్యక్తిత్వము, వ్యక్తి మంచి వాళ్ళు ఉంటే మంచి వాళ్ళకు ఓటేయాలని చెప్పేసి ఒక 70,000 మంది నమ్మి ఓటేసి గెలిపించారు.
సాక్షాత్తు ఇప్పటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు ఇద్దరు ఉన్నా నన్ను నమ్మి గెలిపించిన ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతోని ప్రతి నిమిషము కరప్షన్ ఫ్రీ కామారెడ్డి కావాలని ఆలోచించే వ్యక్తిగా నేను ప్రజలకు ఒక మాట చెప్పాలనుకున్నాను. ముఖ్యంగా కామారెడ్డి పట్టణ ప్రజలు ఆలోచించాలా, ఒక్కసారి ఆలోచించుకోవాలా, గౌరవ కౌన్సిలర్లు కూడా ఆలోచించుకోవాలి. కామారెడ్డి 49లో 25 మంది ఆడోళ్ళే ఉన్నారు కదా. అమ్మ, నేను లేడీ కౌన్సిలర్లకు కూడా చెప్తున్నాం, అమ్మ మీరు స్వయంగా ఆలోచించుకోండి, జరుగుతున్నది ఆలోచించుకోండి. అందరి కౌన్సిలర్కి నేను వేడుకుంటుంది ఏంటంటే నిజాయితీగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కామారెడ్డి పట్టణ ప్రజల ప్రగతి కోసం పనిచేయండి, కానీ ఎవరో ఒక లీడరుకు లాభమవుతుందని చెప్పి ఒక వ్యక్తికి
ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.